జవాబుదారీతనం పెంపొందించేలా భారత న్యాయ వ్యవస్థ కొత్త చట్టాలను అమల్లోకి తీసుకురానుంది. గతంలో ఉన్న చట్టాలను సవరించి వాటి స్థానంలో కొత్త చట్టాలను తీసుకురావడం వల్ల అన్ని వర్గాల వారికి సత్వర న్యాయం చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి తెలిపారు. అయితే ఇప్పటికే కొత్త చట్టాలపై కరీంనగర్ పోలీస్ కమిషనరేట్లో సిబ్బందికి అవగాహన కల్పించడానికి ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జూలై 1 నుండి 3 కొత్త చట్టాలను విజయవంతంగా అమలు చేస్తామంటున్న కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతితో మా కరీంనగర్ ప్రతినిధి Hanumandla Sampath Kumar face to face.
ప్రజలకు జవాబుదారీతనం అందించడంతో పాటు సత్వర న్యాయం చేకూర్చే విధంగా భారత న్యాయ వ్యవస్థ జూలై 1 నుంచి కొత్త చట్టాలు అమల్లోకి తీసుకువస్తుంది. ఆ చట్టాలు ఏ విధంగా పనిచేస్తున్నాయో తెలుసుకునేందుకు Karimnagar police commissioner Abhishek Mahanti sir మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, గతంలో ఉన్న ఐపీసీ కావచ్చు, సిఆర్పిసి కావచ్చు, వాటి స్థానంలో కేంద్ర ప్రభుత్వము ఈ భారతీయ న్యాయ వ్యవస్థ మూడు కొత్త చట్టాలను అమల్లోకి తీసుకువచ్చింది. అవి ఏ విధంగా పనిచేయబోతున్నాయి?
ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత అంటే ఐపీసీకి సంబంధించిన చట్టాలలో చేంజెస్ వచ్చినాయి. దీంట్లో ముఖ్యంగా కొంత సెక్షన్స్లో హయ్యర్ పనిష్మెంట్ పెట్టడం జరిగింది. అలాగే అఫెన్సెస్ అగేన్స్ట్ ఉమెన్ కోసం కానీ చిల్డ్రన్ కోసం కూడా కొంత ఎక్కువ డీటెయిల్గా కూడా డిస్కస్ చేయడం జరిగింది. అలాగే కొంత హయ్యర్ పనిష్మెంట్స్ కూడా ఈ కొత్త చట్టంలో ప్రెస్క్రైబ్ చేయడం జరిగింది. అలాగే భారతీయ నాగరిక సురక్ష సంహిత అంటే సిఆర్పిసికి దృష్టిలో పెట్టుకొని దాంట్లో చేంజెస్ వచ్చినాయి. దీంట్లో ముఖ్యంగా క్రైమ్ ప్రొసీజర్స్, ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్స్లో ఏం ఇంకా స్ట్రీమ్ లైన్ చేయడంలో వాళ్ళు కొన్ని ప్రొవిజన్స్ తీసుకొని వచ్చారు. ముఖ్యంగా అటాచ్మెంట్ ఆఫ్ ప్రాపర్టీలో కూడా కానీ, లేకపోతే ఇది మెడికల్ ప్రాక్టీషనర్ ఎగ్జామిన్ చేసినప్పుడు అది కూడా వాళ్ళకి టైం ఫ్రేమ్, అంటే పోలీస్కే కాకుండా ప్రతి ఒక్క ఈ క్రిమినల్ జస్టిస్ సిస్టంలో ఉండే ప్రతి ఒక్కటి అధికారికి కూడా అది ఒకటి అకౌంటబిలిటీ అయినా ఫిక్స్ చేయడం జరిగింది. అందరికీ ఒక టైం ఫ్రేమ్ పెట్టడం జరిగింది. అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ సంబంధించిన సాక్ష్య అధినియంలో దాంట్లో కూడా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ పైన, సో that scientific evidence ఇన్వెస్టిగేషన్లో ఎక్కువ ఉపయోగం పడుతుంది కాబట్టి ముందుకు వెళ్ళేప్పుడు ఫ్యూచర్లో కూడా ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ పైన కూడా ముఖ్యంగా దృష్టి పెట్టడం జరిగింది.
చట్టాలను తీసుకుంటే ముఖ్యంగా అంటే నిందితులకు శిక్ష పడడం కాకుండా బాధితులకు న్యాయం చేకూర్చే విధంగా ఉండేదని తెలుస్తుంది. సో అది ఎట్లా ఉండబోతుంది సార్?
ఇది బేసికల్గా బాధితులకి న్యాయం రావాలని ఒకటి విక్టిమ్ ఓరియంటెడ్ లాస్, విక్టిమ్స్కి ఎలాగా న్యాయం జరగాలని దానికోసం కూడా ఈ మొత్తం కాన్సెప్చువలైజ్ చేయడం జరిగింది. ఈ ఎస్పెషల్లీ ఐపీసీలో చూస్తే స్పెషల్గా దానికి కేటగరైజ్ చేయడం జరిగింది. అంటే each category of victims ఉండొచ్చు, ఉమెన్ ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు. సో దీనికి ఒక స్పెసిఫిక్ కేటగరైజ్ చేయడం జరిగింది. అలాగే బాడీలీ అఫెన్సెస్లో కూడా కొంత హయ్యర్ పనిష్మెంట్ పెట్టడం కానీ, ఇలాగ డిఫరెంట్ సెక్షన్స్లో డిఫరెంట్ చేంజెస్ పెట్టడం జరిగింది.
చూసుకుంటే అంటే గుంపుగా మూకదాడులు ఎక్కువ జరుగుతుండేది, కానీ ఈ సెక్షన్లో మాత్రం మూకదాడులు జరగకుండా జరిగితే ఒకవేళ వారిని ఖచ్చితంగా శిక్షించే విధంగా సెక్షన్లు ఉన్నాయో తెలుస్తుంది. ఎట్లా ఉండబోతుంది సార్?
అంటే ప్రతి ఒక్క అఫెన్స్కి కూడా చాలా వరకు చేంజెస్ అంటే పనిష్మెంట్లో చేంజెస్ వచ్చింది. అలాగే దానికి కేటగరైజ్ చేయడం జరిగింది. స్పెసిఫిక్ అని కాదు, ఆల్ సెక్షన్స్లో చాలా వరకు చేంజెస్ అయితే అయింది. సెక్షన్ ఆఫ్ లా ముందు ఉండే ఐపీసీలో ఒక విధంగా ఉంటే ఇప్పుడు ఒక డిఫరెంట్ ఉంది. మన వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడు ఇంకా అందరూ లెర్నింగ్ స్టేజ్లోనే ఉన్నారు. ఇది కొత్త లాస్ వస్తాయి కాబట్టి అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కానిస్టేబుల్ లెవెల్ నుంచి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్, అది డిఎస్పి ఉండొచ్చు, డిఎస్పి వరకు మోస్ట్లీ ఉంటారు కాబట్టి అందరికీ కూడా ఫస్ట్ ఓరియంటేషన్ ట్రైనింగ్ మొదలు పెట్టాము. లాస్ అన్నీ ఏంటంటే చేంజింగ్ లాస్ ఎప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి అడాప్ట్ చేయాలని ఉంటుంది, అలాగే సమాజంకి కూడా అది అర్థం చేసేలాగా ఉంటుంది. సో ఇవన్నీ ఒక గ్రాడ్యువల్గా లెర్నింగ్ ప్రాసెస్ అందరికీ. గోయింగ్ ఫార్వర్డ్ మన పోలీస్ ఆఫీసర్ అందరు కూడా మేము ట్రైన్ అవుతాం.
కొత్త న్యాయ చట్టాలపై అంటే ఎంతమందికి అవగాహన కల్పించారు? ఏమన్నా స్పెషల్గా సెమినార్ లాంటి ఏర్పాటు చేసి వాళ్ళు ప్రత్యేకమైన కార్యక్రమం చేపట్టారా?
ఆల్మోస్ట్ ఇప్పటి వరకు మనకి ఎవరెవరు ఈ పోలీస్ స్టేషన్లో పనిచేసే సిబ్బంది రైట్ ఫ్రమ్ కానిస్టేబుల్ నుంచి ఎస్హెచ్ఓ వరకు, అలాగే వాళ్ళ సుపీరియర్ ఆఫీసర్స్ వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ చేసి ఆల్మోస్ట్ 40% వరకు మేము ఇప్పటి వరకు కవర్ చేసాము. ఈ మంత్ ఎండింగ్ వరకు మొత్తం అందరికీ కూడా ఇంకా నెక్స్ట్ 2 డేస్లో అందరికీ ఒక ఓరియంటేషన్ సెషన్ 3 డేస్ పెట్టడం జరుగుతుంది. ఇది కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టాం.
రానున్న రోజుల్లో పకడ్బందీగా ఈ న్యాయ చట్టాలని అమలు చేసే విధంగా కృషి చేస్తున్నట్లు అభిషేక్ మహంతి గారు తెలియజేస్తున్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రం నుండి హనుమాన్.